ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ పేరు వింటే పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల కుటుంబాలలో సంతోషం కలుగుతూ ఉంది. ఎందుకంటే తమ పిల్లల భవిష్యత్తు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ప్రభుత్వమే ఆదుకుంటుంది అనేసి ఒక సంపూర్ణమైనటువంటి ఆశ ఈ ప్రజలకు ఉండేది. అయితే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ప్రభుత్వ యూనివర్సిటీలతో కలిపి ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే ఫీజు రియంబర్స్ బకాయిలు ఎప్పుడూ పెట్టలేదని ఈరోజు ప్రముఖ పత్రికల్లో వార్త వచ్చింది. ఏది ఏమైనా ఈ ఫీజు రియంబర్స్ ఇన్ని బకాయిలు పెట్టడంతో విద్యార్థుల సర్టిఫికెట్స్ కూడా ఇవ్వకుండా తల్లిదండ్రుల మీద విపరీతమైన ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాయి కాలేజీలు. వాట్సాప్ ద్వారా మెసేజ్లు పంపిస్తూ మీ విద్యార్థుల ఫీజులు చెల్లించండి అని కాలేజీలు విపరీతమైన ఒత్తిడి తల్లిదండ్రుల మీద తీసుకొస్తా ఉన్నాయి. ప్రభుత్వం మాత్రం నిమ్మక నీరెత్తినట్టే చూస్తూ ఉంది ఈ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల మీద.